డిస్మిస్ చేయాలి నంద్యాల సీఏ కానిస్టేబుల్ను. డిస్మిస్ చేయాలి నంద్యాల సీఏ కానిస్టేబుల్ను. జోహార్ అబ్దుల్ సలాం కుటుంబం, జోహార్ అబ్దుల్ సలాం, జోహార్ అబ్దుల్. సీఏ కానిస్టేబుల్ను డిస్మిస్ చేయాలి.
పెడతారు. అయితే ఒకే గుంటలో ఒకే బాక్స్ లో ఇద్దరిని పెట్టే అవకాశం లేదు. అది నంద్యాలలో జరిగిందంటే దాని వెనక చాలా చాలా అనుమానాలు ఉన్నాయని కూడా మేము ఫస్ట్ చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం. దీనికి బాధ్యతగా జిల్లాలో డిఎస్పీ కానీ లేదు ఎస్పీ కానీ డీజీపీ కానీ అందరూ బాధ్యత వహించి రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ బాధ్యతగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నైతిక బాధ్యత వహించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. దాని వెనక నంద్యాల శాసనసభ్యులు రవి గారు కానీ శిల్పారెడ్డి గారు ఉన్నాడు, ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.